Alla Nani TDP చేరికకు మరోసారి బ్రేక్ పడింది. ఏపీ సీఎం చంద్రబాబు హైదరాబాద్ వెళ్లడంతో వాయిదా పడింది. ఇప్పటికే 3 సార్లు చేరిక వాయిదా పడగా రేపు చంద్రబాబు సమక్షంలో మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని చేరనున్నట్లు తెలుస్తుంది. ఆళ్ల నాని టీడీపీ చేరికకు మరోసారి బ్రేక్ పడింది. ఏపీ సీఎం చంద్రబాబు హైదరాబాద్ వెళ్లడంతో వాయిదా పడింది. ఇప్పటికే 3 సార్లు చేరిక వాయిదా పడగా రేపు చంద్రబాబు సమక్షంలో మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని చేరనున్నట్లు తెలుస్తుంది. ఆళ్ల నాని టీడీపీ చేరికకు మరోసారి బ్రేక్ పడింది. ఏపీ సీఎం చంద్రబాబు హైదరాబాద్ వెళ్లడంతో వాయిదా పడింది. ఇప్పటికే 3 సార్లు చేరిక వాయిదా పడగా రేపు చంద్రబాబు సమక్షంలో మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని చేరనున్నట్లు తెలుస్తుంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్, చెప్పండి.
వరలక్ష్మి, ఆళ్ల నాని మూడవసారి ఈ రోజు బ్రేక్ పడినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఆయన తెలుగుదేశం పార్టీలో చేరేందుకు ప్రధానంగా ఏదైతే ఈరోజు చంద్రబాబు నాయుడు హైదరాబాద్ పర్యటనకు వెళ్లడంతో ఉదయం 10:30 ముహూర్తం పెట్టుకున్న ఆళ్ల నాని చంద్రబాబు అందుబాటులో లేకపోవడంతో మళ్ళీ రేపటికి ఆయన చేరికను వాయిదా వేసుకున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఈ నెల 3వ తేదీ ఒకసారి, ఆ తర్వాత 9వ తేదీ ఒకసారి కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తీవ్రంగా ఏలూరులో వ్యతిరేకత వ్యక్తం చేయడంతో నాని చేరికకు ఆ కార్యక్రమం వాయిదా పడినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎట్టకేలకు అటు అచ్చెన్నాయుడు గాని, జిల్లా అధ్యక్షుడు గన్ని వీరాంజనేయులు, అలాగే ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సైతం చంద్రబాబు ఆదేశాలతో జోక్యం చేసుకుని పార్టీ కేడర్ అందరికీ కూడా వారు సర్ది చెప్పారు. ఆ తర్వాత నాని చేరిక ఖచ్చితంగా జరుగుతుంది, ఇది అందరూ కూడా స్వాగతించాలంటూ కూడా ఎమ్మెల్యే చంటి స్పష్టం చేయడంతో ఈ రోజు ముహూర్తం కూడా ఖరారు చేసుకున్న పరిస్థితి కూడా ఉంది. ఉదయం 10:30 అమరావతి వెళ్లి చంద్రబాబు సమక్షంలో చేరాల్సి ఉండగా చంద్రబాబు అందుబాటులో లేకపోవడంతో రేపు ఉదయానికి మరో ముహూర్తం పెట్టుకొని ప్రస్తుతం ఆళ్ల నాని చేరేందుకు సిద్ధమైన పరిస్థితి కూడా ఉంది. దాదాపు 3 సార్లు నాని చేరికకు వాయిదా పడడంతో అనేక అవాంతరాలు నాని టీడీపీలకు వచ్చేందుకు అడ్డుపడుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు వైసీపీలో గానీ కాంగ్రెస్ లో గానీ సుదీర్ఘకాలం ఉన్నారు. ఏలూరు అసెంబ్లీ నుంచి 7 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేశారు, 3 సార్లు గెలిచారు, ఒకసారి మంత్రిగా డిప్యూటీ సీఎం గా కూడా పనిచేశారు. ఈ తరుణంలో దాదాపు 2 నెలల నుంచి కూడా వైసీపీకి రాజీనామా చేసి స్తబ్దుగా ఉన్నటువంటి ఆయన ఇప్పుడు టీడీపీలో చేరేందుకు సిద్ధపడడంగా ఈ ఆటంకాలన్నీ కూడా ఆయనకు అవాంతరాలుగా మారుతున్నాయా, లేదంటే సజావుగానే రేపు జరుగుతుందా అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది Varalakshmi.
Right Bhargav, thank you.